హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజటి వీడియోలో మనం ఆరో లెసన్ నేర్చుకుందాం. లెసన్ వచ్చేసి తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త తక్కిట్ట తక్క దిమ్మి తా దిరుగుడు తా తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త తక్కిట్ట తక్క దిమ్మి తా దిరుగుడు తా. నేను ఒకసారి వాయిస్తాను చూడండి. ఈ లెసన్ ఈరోజు నేర్చుకుందాం. అంతకంటే ముందు నేను ఇప్పటి వరకు చేసినటువంటి వీడియోస్ మీరు చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే కొత్తగా డప్పు నేర్చుకునే వాళ్లకు నేను ఇప్పటి వరకే లెసన్స్ చేసిన వాటిలలో కర్రలు ఎక్కడ వాయిస్తే ఏం శబ్దం వస్తుంది అనేది చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఆ లెసన్స్ని చూస్తే ఇప్పుడు వచ్చే లెసన్స్ని చాలా సులభంగా నేర్చుకోగలరు. ఓకేనా? ఈరోజు లెసన్ వచ్చేసి తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త తక్కిట్ట తక్క దిమ్మి తా దిరుగుడుతా. ఈ యొక్క జతిని మనము పులివేషాలు ఆడేటప్పుడు అలాంటి సందర్భాలలో కూడా ఇది వాయిస్తారు. ఓకేనా? తక్కిట్ట తక్క దిమ్మి. ముందుగా కిట్ట తా వచ్చేసి డప్పు మధ్యలో షిర్రెతో వాయించాలి. తా కి, కి వచ్చేసి చిటికెన పుల్లతో మన వైపు, కి టా, మళ్ళీ టా వచ్చేసి డప్పు మధ్యలో, టా తా కి టా, మూడు అక్షరాలు. తా వచ్చేసి డప్పు మధ్యలో, కీ వచ్చేసి చిటికెన పుల్లతో, టా వచ్చేసి డప్పు మధ్యలో. తా కి టా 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 తా కి టా. తక్కిట్ట తక్క దిమ్మి తా తక్క దిమ్మి. ఇప్పుడు తక్క దిమ్మి, తక్కిట్ట తక్క దిమ్మి, తక్కిట్ట తక్క దిమ్మి, తక్క దిమ్మి, తా కా ధి మీ తా వచ్చేసి డప్పు మధ్యలో చిర్రతో తా కా చిటికెన పుల్లతో తా. ధీ వచ్చేసి మళ్ళీ డప్పు మధ్యలోనే ధీ మీ, మీ వచ్చేసి ఇప్పుడు చిటికెన పుల్లతో మన వైపు మీ. తా క ది మీ నాలుగు అక్షరాలు. తా క the me. First right హ్యాండ్తో, తర్వాత లెఫ్ట్ రైట్ మళ్ళీ లెఫ్ట్. తా క ది మీ, తా క ది మీ, తా క ది మీ, తా క ది మీ. చాలా సులభంగా ఉంటుంది, మీరు అర్థం చేసుకుంటే చాలా సులభంగా ఉంటుంది. ఒక్కొక్క అక్షరాన్ని విడివిడిగా ప్రాక్టీస్ చేస్తున్నాము, ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క చేతితోనే వాయిస్తాం కాబట్టి నేను సులభంగానే చెప్తున్నాను. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే, వీడియోని ఎక్కువసార్లు చూస్తే మీకు చాలా సులభంగా అర్థమవుతుంది. ఓకేనా? మీరు అప్పుడే తొందరగా వాయించాలని ఫస్ట్ ఎవరైతే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారో వాళ్ళు నేను అప్పుడే వాయించాలని అనుకుంటే రాదు. ఎందుకంటే దాన్ని బాగా అర్థం చేసుకోవాలి, దాన్ని నోటితో అనడం నేర్చుకోవాలి. అన్న తర్వాత డప్పు పైనకి రావాలంటే మన చేతులు ఎంత ప్రాక్టీస్ కావాలి కదా. అలాంటప్పుడు మీరు నెమ్మదిగా వీడియోని నెమ్మదిగా చూసుకుంటూ ఏ అక్షరం ఎక్కడ వాయిస్తున్నానో చూసుకుంటూ నెమ్మదిగా ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? ఇప్పటి వరకు ఎంతవరకు ప్రాక్టీస్ చేసాం మనము? తక్కిట తక్క దిమ్మి ఇక్కడ వరకు ప్రాక్టీస్ చేసాం. త కి ట త క ది మీ, త కి ట త కి ట. మళ్ళీ తా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. తక్కిట ఎండ్ అయిన తర్వాత మళ్ళీ తా మధ్య నుంచే, డప్పు మధ్యలో నుంచే శిరతో స్టార్ట్ అవుతుంది. త కి ట త క ది మీ, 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 త కి ట త క ది మీ. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి కొద్దిసేపు. ఓకేనా? ఇప్పుడు నాతో కలిపి వాయించండి మీరు కూడా. ఓకేనా? తకిట తక దిమి, తకిట తక దిమి, తకిట తక దిమి, తకిట తక దిమి తా. తా. ఇప్పుడు తా యాడ్ చేసాం మనం. తా వచ్చేసి డప్పు మధ్యలో తా తక్కిట్ట తక్క దిమ్మి తా. తా వచ్చేసి శిర్రతో డప్పు మధ్యలో వాయించాలి. తా తక్కిట్ట తక్క దిమ్మి తా. తా వచ్చేసి డప్పు మధ్యలో తా తా. ఇంకా ఏం మిగిలింది? తత్త, రెండు అక్షరాలు మీద ఆ తత్త వచ్చేసి ఇటు వాయించాలి చిటికెన పుల్లతో మన వైపు. తత్త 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 తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త. తా వచ్చేసి ఆ లాస్ట్ మూడు అక్షరాలు ఉన్నాయి కదా, తా తత్త తా తత్త తా తత్త తా తత్త. ఇప్పుడు లెసన్ మొత్తం పూర్తిగా వాయిద్దాం. ఎక్కడి వరకు? తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త. నెమ్మదిగా చూడండి. తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త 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 తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త. ఇలా మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత, నెమ్మదిగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ పాఠం మనకు ఎలా వస్తుంది? తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త. ఎక్కడెక్కడ గ్యాప్ వస్తుందో బాగా గమనించండి. తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త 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 తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త. ఇక్కడ వరకు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇంకేం మిగిలింది మనకు? తక్కిట్ట తక్క దిమ్మి తా దిరుగుడతా. తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త ఇప్పటి వరకు నేర్చుకున్నాం. ఇంకేం మిగిలింది? తక్కిట్ట తక్క దిమ్మి తా దిరుగుడతా. ఇందులో మీరు గమనించినట్టయితే తక్కిట్ట తక్క దిమ్మి తా ఇక్కడ వరకు సేమ్ ఉంది. ఫస్ట్ ఇప్పటిదాకా నేర్చుకున్న దాంట్లోనేమో చివరిగా రెండు తాళ్ళు యాడ్ అయినాయి, తత్త తత్త యాడ్ అయింది. ఇప్పుడేమో దిరుగుడుతా అది వాయించాలి. ఫస్ట్ ఉన్న హాఫ్ సేమ్ ఉంటుంది, తక్కిట్ట తక్క దిమ్మి తా అక్కడ వరకు సేమ్ ఉంటుంది. ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి హాఫ్లోనేమో తత్తా ఉంది, ఇప్పుడు నేర్చుకోబోయే దాంట్లో దిరుగుడుతా ఉంది. అర్థమైందా? ఇప్పుడు మనం దిరుగుడుతా ఒకటి నేర్చుకుంటే పూర్తి లెసన్ వాయించగలుగుతాం. తక్కిట్ట తక్క దిమ్మి తా తత్త తక్కిట్ట తక్క దిమ్మి తా దిరుగుడుతా.
తకిట్ట తక దిమిత తత్త తకిట్ట తక దిమిత దిరుగుడుతా. ఓకే కదా, అర్థమైంది కదా? ఇప్పుడు చూద్దాం ఒకసారి సెకండ్ హాఫ్. తకిట్ట తక దిమ్మి తా, ఇక్కడ వరకు నేర్చుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడు ఏం నేర్చుకోవాలి? దిరుగుడుతా. దిరుగుడుతా. ఈ దిరుగుడుతా అనేది నేను ఆల్రెడీ బేసిక్ లెసన్స్లో చెప్పాను. మీరు ఎవరైనా ఇంకా చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మీకు సులభం అవుతుంది నేర్చుకోవడానికి. ఓకేనా? దిరుగుడుతా, ది రు గు డు తా. ఈ కుడి చేయిలో ఉన్నటువంటి షిర్రె ఒక్కొక్క స్టెప్ పైకి వెళుతుంది. ధి రు గు డు తా, దిరు గు డు తా. ధి వచ్చేసి డప్పు మధ్యలో చిర్రెతో, ధి రు వచ్చేసి చిటికెనపులతో, రు గు వచ్చేసి ఇటు చివరికి డప్పు మధ్యలో ఈ రెండు అక్షరాలకి మధ్యలో గు, గు do, do వచ్చేసి మళ్ళీ చిటికెన పుల్లతో, త వచ్చేసి ఈ చివరికి త, ది రు గు డు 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 త. ఇట్లా ఒక్కొక్క అక్షరాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్పీడ్ పెంచితే అదే ఫాస్ట్ అవుతుంది. దిరుగుడుతా. ఇలా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ సెకండ్ హాఫ్ని పూర్తిగా వాయిద్దాం. ఇప్పుడు ఏముంది? తక్కిట్ట తక్క దిమ్మిత దిరుగుడుతా. తక్కిట్ట తక్క దిమ్మిత, తక్కిట్ట తక్క దిమ్మిత, తక్కిట్ట తక్క దిమ్మిత తిరుగుడుతా, తక్కిట్ట తక్క దిమ్మిత తిరుగుడుతా, తక్కిట్ట తక్క దిమ్మిత, తక్కిట్ట తక్క దిమ్మిత తిరుగుడుతా, తక్కిట్ట తక్క దిమ్మిత తిరుగుడుతా, తక్కిట్ట తక్క దిమ్మిత. ఈ విధంగా ఫస్ట్ నేను ఎట్లా చెప్పానో అట్లా ఫస్ట్ హాఫ్ మాత్రమే నేర్చుకోండి. ఆ దాని తర్వాత సెకండ్ హాఫ్ రెండు నేర్చుకున్న తర్వాత ఇప్పుడు కలిపి వాయించండి. తక్కిట్ట తక్క దిమ్మి త తత్త తక్కిట్ట తక్క దిమ్మి త దిరుగుడుతా, తక్కిట్ట తక్క దిమ్మి త తత్త తక్కిట్ట తక్క దిమ్మి త దిరుగుడుతా. చూడండి, నెమ్మదిగా వాయిస్తాను కొద్దిసేపు, తర్వాత స్పీడ్ వాయిద్దాం మళ్ళీ. ఓకేనా? తక్కిట్ట తక్క తా తత్త తకిట తక దిమ్మి తా తా తకిట తక దిమ్మి తా తత్త తకిట తక దిమ్మి తా తా తకిట తక దిమ్మి తా తత్త తకిట తక దిమ్మి తా తా తకిట తక దిమ్మి తా తత్త తకిట తక దిమ్మి తా తా తకిట తక దిమ్మి తా తత్త తకిట తక దిమ్మి తా తకిట తక దిమ్మి తా తత్త తకిట తక దిమ్మి తా తకిట తక దిమ్మి తా తత్త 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 తకిట తక దిమ్మి తా. ఈ విధంగా మీరు కూడా వాయించాలి. అలా వాయించాలంటే ఏం చేయాలి? నేను ఫస్ట్ నుంచి ఏ విధంగా అయితే చెప్పానో ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం చాలాసేపు ప్రాక్టీస్ చేయండి. ఎక్కువసేపు, ఎంత ఎక్కువసేపు మనం ప్రాక్టీస్ చేస్తే అంత సులభంగా వాయించగలుగుతాం. ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క అక్షరాన్ని నేను ఎలా విడివిడిగా చూపించానో ఆ విధంగానే ప్రాక్టీస్ చేయండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుతూ వాయించుకుంటూ రండి. చివరిగా వచ్చేసరికి మొత్తం పాఠాన్ని కలిపి వాయించాలి, అప్పుడు సులభమవుతుంది. ఓకేనా? Thank you. Next వీడియోలో కలుద్దాం.